మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన మాట. మన జీవితంలో మనకున్నటువంటి రకరకాల ఈ లోకంలో మానవుని జీవితంలో ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనే చింత ఒకటి, ఆహారం గురించిన చింత. రెండవది నీటిని దాహం గురించిన చింత. మూడవది వస్త్రాలను గురించిన, దేహం కోసం వస్త్రాలను గురించిన చింత మానవుడు పడుతున్నాడు. అవన్నీ కూడా నీవు దేవునితో ఉన్నప్పుడు ఆయన సమృద్ధించాడు కాబట్టి మనము ఏదెను తోట అనుభవం, దేవునితో ఉండే అనుభవం, దేవుని సన్నిధిలో ఉండే అనుభవం, దేవుని యందు ఉండే అనుభవం, మన యేసుక్రీస్తునందు ఉండే అనుభవం కలిగి ఉండాలి. ఆయన ద్వారా మనకు తండ్రి దేవుడు అన్ని అనుగ్రహిస్తాడని లేఖనాల ద్వారా చూస్తున్నాం. కాబట్టి ఆ విషయంలో దేనిని గురించి చింతపడు. రెండవదంట, మనుషుడు రేపటిని గురించి చింతపడు. రేపేమైందోనే చింతపడుతుంటాడు, రేపు ఎలానో అని చింతపడుతుంటాడు. కాబట్టి రేపటిని గురించి నీవు చింతపడొద్దని మాట్లాడుతాడు. ఎందుకంటే నీవు అడవి గడ్డి లాంటి వాడు, అడవి పువ్వు లాంటి వాడు కాబట్టి ఇంతలో ఉండి అంతలో మాయమవుతావని. కాబట్టి నీవు చింతపడాల్సిన అవసరం లేదని మాట్లాడుతావు. ఇంతలో మాయమైపోతావు. ధనవంతుడమైన రేపటి గురించి నీవు ఉన్నటువంటి దాన్ని బట్టి అతిశయించినందువలన నీవైనా రాలిపోతావు, అంతలోనే మాయమైపోతావు. కాబట్టి అతిశయపడవద్దు, భయపడవద్దు, రేపటి గురించి చింతపడద్దు అని మాట్లాడుతున్నాడు. కాబట్టి రెండు విషయాలు మనం ధ్యానించాం. మూడోది ఏంటంటే ప్రియులారా కదా, ఏం మాట్లాడాలని చింత. కొంతమంది మనను సభల దగ్గర తీసుకెళ్ళినప్పుడు, లేకపోతే ఆ శాస్త్రుల పరిశీలన దగ్గర ప్రభు నమ్ముకున్నందువలన మనలో హింసలు శ్రమలు వస్తాయని మాట్లాడుతున్నాడు. వారు మేము సభల ఎదురు తీసుకెళ్తారు, అధికారుల ఎదురు తీసుకెళ్తారు. మీరు ఏం మాట్లాడాలని చింతపడవద్దు, ఏమి ఉత్తరం ఇవ్వాలని చింతపడవద్దు. ఆ నిమిషంలోనే పరిశుద్ధాత్ముడు మీకు అనుగ్రహిస్తాడని, ఏం మాట్లాడాలో, ఏం చేయాలో, ఏం ఉత్తరం ఇవ్వాలని మీరు శ్రమలలో చింతపడవద్దని మాట్లాడుతూ పరిశుద్ధాత్ముడు మీకు అనుగ్రహిస్తాడని, నేర్పుతాడని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏం మాట్లాడాలో, ఏం ఉత్తరం ఇవ్వాలో అని చింతపడాల్సిన పని లేదని మాట్లాడుతున్నాడు. నాలుగవది ఏంటంటే పౌలు గారికి ఉన్నటువంటి చింత అంటే సంఘములను గురించినటువంటి చింత. సంఘము చెదిరిపోతూ ఉంటే కదా, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు, కల్పనా కథలు కదా, దెయ్యముల బోధ, వాక్యానికి విరుద్ధమైన బోధ, క్రీస్తు బోధకు విరుద్ధమైన భిన్నమైన బోధ, రకరకాల కదా శాస్త్రుల బోధ, పరిసయ్యుల బోధ, ఎన్నో బోధలు ఉన్నాయి. సంఘాన్ని చెరిపేటువంటి వాడు ప్రవక్తలుగా నిజ ప్రవక్తలు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. తోడేళ్ళు మధ్యకు మనల్ని పంపించినట్లు నన్ను పంపిస్తున్నాడు. కాబట్టి గొర్రెలను గురించి జాగ్రత్తగా, ఆ సంఘానికి వచ్చిన చింత, వాటి బారిన పడకుండా మనం ఉండాలనేది ప్రభుకి విజ్ఞాపన చేయమని, ప్రార్థన చేయమని ఆ దేవుడు తెలియజేస్తున్నాడు.
అలాగా మనం సంఘమును గురించిన పౌలు గారికి ఉన్నటువంటి చింత నీకు నాకు కూడా ఉండాలి. ఆత్మల గురించిన భారం చింత నీకు నాకు ఉండాలి. కాపరి ఎలా ఉండాలో ఈ రోజున పరిశుద్ధాత్మను మాట్లాడాడు నీతో నాతో కూడా. కాపరిలో చెరిపే ద్రాక్ష తోటలో చెరిపేవాళ్ళు లాగా ఉండకుండా దాని గురించి విచారించే వాళ్ళగా ఉండాలి, గాయాలు కట్టేవారుగా ఉండాలి, స్వస్థపరిచేవారుగా ఉండాలి, తోలి తరి వెళ్ళిపోయిన వాటిని మళ్ళా నడిపించేవారుగా ఉండాలని, వాటిని మేపేవారుగా ఉండాలి, కాచేవారుగా ఉండాలని, నడిపించేవారుగా ఉండాలని, పండుబోతులుగా తిండిపోతులుగా కడుపు నింపుకునే కాపరులుగా ఉండాలి, సుఖానుభవం ప్రేమించే కాపరులుగా ఉండకూడదని పరిశుద్ధాత్ముడు మాట్లాడాడు. గొర్రెల గురించి విచారించాలని, గొర్రెల గురించి కదా, గొర్రెలను మేపాలని, నడిపించాలని కదా, గొర్రెలను కట్టుకట్టాలని, బలహీనమైన వాటిని బలపరచాలని దేవుడు కోరుకుంటే అలాంటి సంఘమును గురించినటువంటి చింత పౌలు గారికి ఉన్నటువంటి రీతిగా మనం కూడా సంఘమును గురించినటువంటి చింత కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముడు ఈ రోజున నీకు నాకు తెలియజేస్తుంది. కాబట్టి దేనిని గురించి చింతపడవద్దని పరిశుద్ధాత్ముడు నీతో నాతో ఈ రోజున మాట్లాడు.
ధరించి భోజనము చేయుదురు.
మరొక విషయాన్ని గమనిద్దాం. 6వ అధ్యాయం, ఆమోసు గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం చూద్దాం. పాత్రలలో ద్రాక్షరసం పోసి పానము చేయుచు పరిమళ తైలము పూసుకుందురు గాని యోసేపు సంతతి వారికి కలిగిన ఉపద్రవమును గూర్చి చింతపడరు.
పరిమళ తైలము యోసేపు కలిగిన గూర్చి చింతపడరు.
కాబట్టి చెరలోనికి ముందుగా పోవారితో కూడా వీరు చెరలోనికి పోదురు. అప్పుడు సుఖాసక్తులు చేయు ఉత్సాహధ్వని గద్దించును.
గద్దించి
యాకోబు సంతతి వారికి ఉన్న గర్వము నాకు అసహ్యము. వారి నగరులకు నేను విరోధినైతిని కనుక వారి పట్టణములను వాటిలోని సమస్త శత్రువులను వశము చేసేదని ప్రభువైన యెహోవా తన తోడని ప్రమాణం చేసి, ఇదే దేవుడైన సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు.
నా తోడే
దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం గమనిస్తే 6వ అధ్యాయం ఆమోసు గ్రంథంలో ఇక్కడ అంటున్నాడు కదా, 3వ వచనం, ఉపద్రవ దినమున బహుదూరంగా ఉన్నదనుకొని, ఉపద్రవ దినం బహు దూరమున ఉన్నదనుకొని అన్యాయపు తీర్పు తీర్చుటకై మీ మధ్య మీరు పీఠములు స్థాపింతురు. అవును.
దాంపత్య మంచము
దంతపు మంచముల మీద పరుండుచు, పాన్పుల మీద తమను చాచుకొనుచు, మందలలో శ్రేష్టమైన గొర్రె పిల్లలను సాలలో క్రొవ్విన దూడలను వధించి భోజనము చేయుదురు. స్వరమండలముతో కలిపిన పిచ్చి పాటలు పాడుచు దావీదు వలె వాయించుచు వాయిద్యమును కల్పించుకుందురు. పాత్రలలో ద్రాక్షారసం పోసి పానము చేయుచు పరిమళ తైలము పూసుకుందురు గాని యోసేపు సంతతి వారికి కలిగిన ఉపద్రవమును గురించి చింతపడరు.
పూసుకుందురు. ఉపద్రవం.
యోసేపు సంతతి వారికి కలిగిన ఉపద్రవం అంటే ఆ మాట వరుస మనుషులకు కలిగినటువంటి ఆ ఉపద్రవాలను గురించి మనం చింతపడాలని మాట్లాడుతున్నాం. అంటే మనుషులు పాపము ద్వారా మరణం వస్తుంది, ఆ మరణం ద్వారా నరకానికి వెళుతున్నారు. కాబట్టి మనకు కూడా అలాంటి చింత ఉండాలంట. యోసేపు వారికి కలిగిన ఉపద్రవం వచ్చిన చింత అంటే యోసేపు ఆ సంతతికి కలిగినటువంటి ఉపద్రవాలు మనం గ్రహించి, అట్లానే మనం కూడా మనుషులకు కలిగినటువంటి ఆపదలను బట్టి, ఉపద్రవాలను బట్టి, ఇప్పుడు మాట వరుసకి అనేకమైన తెగుళ్ళు వస్తున్నాయి, వాటిని బట్టి మనం చింతపడి దేవునికి ప్రార్థించాలి. మరణం వస్తూ ఉంది, అనేకులు మరణం కిటికీలు ఎక్కుతుందని మాట్లాడుతున్నారు కదా. అవి సొంత వీధుల్లో పసిపిల్లలు లేకుండా కదా కిటికీలు ఎక్కుతూ మనుషులను మరి చంపుతుందని యిర్మీయా గ్రంథంలో. అలాగా చింతపడాలి. కాబట్టి రోదన చేయ స్త్రీలను కనుగొన్నాడు, రోదన చేయటం వారికి నేర్పండి అని మాట్లాడుతూ యిర్మీయా గ్రంథంలో ఆయన మాట పరిశుద్ధాత్ముడు యిర్మీయా భక్తుని ద్వారా మాట్లాడినట్లుగా మనకు కూడా యోసేపు వారిని గురించిన వారికి వచ్చిన ఉపద్రవం గురించి చింతపడమంటున్నాడు. ప్రియులారా, ఈ లోకంలో మనుషులకు లోకానికి వస్తున్న రకరకాల ఉపద్రవాలు గత దినాలలో 2020లో వచ్చినటువంటి కరోనా వైరస్ ద్వారా లోకమంతా కూడా భయంకరమైనటువంటి మరణాలు. కాబట్టి అట్లాంటి వాటి విషయంలో మనం అంట చింతపడి ఆ చింతను ప్రభువా క్షమించేయని ప్రార్థన చేయాలి, తప్పించేయని ప్రార్థన చేయాలి, నీ చిత్తమైతే కాపాడయ్యా లోకమునని ప్రార్థన చేయాలి. ఆ చింతపడేవాళ్ళు ఉపద్రవాలను చూచి మనం దేవునికి విజ్ఞాపన చేసేవాళ్ళు, ప్రార్థించేవాళ్ళు, అలాంటి చింత మానవునికి ఉండాలని మాట్లాడుతున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం అలాంటి వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు, దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడంట, సమస్త మానవాళి కోసమే, వారి క్షేమం కోసమే, మనందరి కోసం క్రైదవ తన ప్రాణమే ఇచ్చాడట. దివారాత్రులు ప్రార్థన చేసాడు తండ్రికి, ఏ లోకంలో కాపాడు, ప్రజలను కాపాడు. ప్రార్థించడమే కాకుండా తన ప్రాణాన్ని కూడా క్రైదముగా ప్రభువారు సిలువలో ధారపోసాడు. ఎప్పుడు విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. సిలువలో కూడా తనను చంపే వారి విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపన చేసినట్లుగా, ఆ శత్రువులను కోసం ప్రార్థించినట్లుగా, తన పిల్లల కోసం ప్రార్థించిన, లోకం కోసం ప్రార్థించినట్లుగా, ఆ జబ్బు కదా రకరకాల వ్యాధుల చేత బాధేవాడు వారి కోసం ప్రార్థించి వారిని స్వస్థపరచడం చింతనుందాడు లోకం కోసం.
కాబట్టి మనం కూడా అలాంటి చింత కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముడు ఈ రోజున నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు. అలాంటి చింత కలిగి. కాబట్టి మనుషుడు వేటిని కోసం చింతపడుతున్నాడో అవి కాకుండా కదా, సంఘముల గురించి చింత కలిగి ఉండాలి. ప్రజలకు వస్తున్న ఉపద్రవాల గురించి మనము చింత కలిగి ప్రార్థించే వారిగా ఉండాలి. దేవుడు కోరుకుంటున్నాడు అలాంటి కృప పరిశుద్ధాత్ముడు. కాబట్టి అంటున్నాడు కదా, దేనిని గురించి మీరు చింతపడవద్దు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయమన్నాడు. అలాగే మనం దేవునికి తెలియజేసే బిడ్డలుగా ఉండాలి. మనకు కరువు వచ్చినా, ఖడ్గం వచ్చినా, వస్త్రహీనత వచ్చినా దేవునికి తెలియచేయాలి, ప్రార్థన పూర్వకంగా తెలియచేయాలి, కృతజ్ఞతాపూర్వకంగా తెలియచేయాలి. ఆ తర్వాత మన జీవితంలో ఇక మనం ధ్యానించినటువంటి రేపటి గురించి చింత వచ్చిన దేవునికి తెలియచేయాలి. దేవునికి తెలియజేసినప్పుడే ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞత పూర్వకంగా దేవునికి తెలియజేసినప్పుడు ఆయన సమాధానం, జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట. ఆ రీతిగా ఆ తర్వాత మూడోది మనం ఈరోజు ధ్యానించినటువంటి మాటలు, చింత కలిగి ఉండకుండా పౌలు గారికి ఉన్న చింత మనం కలిగి ఉండాలని, సంఘముల గురించి చింత కలిగి ఉండాలి. యోసేపు కుటుంబానికి వచ్చిన ఉపద్రవం గురించి చింతించేవారు లేరు. అలాగనే లోకానికి వస్తున్నటువంటి ఉపద్రవాల గురించి మనం చింతపడి ప్రార్థించేవారుగా, విజ్ఞాపన చేసేవారుగా ఉండాలని కోరుకుంటున్నాడు. యిర్మీయా భక్తుడు తన నా జనులను హతులైన వారి కోసం కదా, నా కనులు కన్నీటి ఒట్టుగా, నా తల జలమయముగా ఉండునుగా కానీ ఎలాగ కన్నీరు గార్చి ప్రార్థించాడు. అలాగే మనం కూడా ప్రార్థించేవాళ్ళుగా ఉండాలని, దేవునికి తెలియజేసేవాళ్ళుగా ఉండాలి. మనుషులకు కాదు, దేవునికి తెలియజేసి విజ్ఞాపన చేసి తద్వారా దీవెనలు పొందుకునే వాళ్ళుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఈ మాటలు మన ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన.